మనం ఉండేదే ఇద్దరు లేదా ముగ్గురు. పోలింగ్ మాత్రం ఎన్నింటికి స్టార్ట్ అవుతుంది? సెవెన్కు. Compulsory commencement of the polling should be ఏది ఏమైనా సెవెన్ ఓ క్లాక్ కమెన్స్మెంట్ కావాలి. దానికి సంబంధించినటువంటి వర్క్ డిస్ట్రిబ్యూషన్ ఏ విధంగా ఉంటుందంటే, whole and sole responsibility of the station is presiding officer కాబట్టి ఓటింగ్ సరళిని అబ్జర్వ్ చేసేటువంటి బాధ్యత వారి మీద ఉంటుంది. కాబట్టి ఆయన మార్కుడ్ కాపీ బాధ్యతను, ఆ తర్వాత ఇండెలిబుల్ ఇంక్ బాధ్యతను తీసుకోవాలి. రెండవ polling officer, that means O P O or A P O ఆయన, లేకపోతే పిఓ
పిఓ మెన్ అండ్ ఉమెన్ కూడా.
ఆయన ఆయన ఏం చేస్తారంటే, అది మెన్ అండ్ ఉమెన్ కూడా ప్రిసైడింగ్ ఆఫీసర్ ఏం చేస్తారంటే దానికి సంబంధించి ఆయన మార్క్ చేసినటువంటి క్రమంలో పురుషుడు అయితే డయాగ్నల్గా క్రాస్ చేస్తాడు మార్కుడ్ కాపీ మీద. మార్క్డ్ కాపీలో క్రాస్ డయాగ్నల్ క్రాస్ చేసిన వెంటనే మన దగ్గర ఆల్రెడీ ప్రీ ప్రిపేర్డ్ లిస్ట్ పెట్టుకోవాలి ఒక పేపర్ మీద. ఫర్ ఎగ్జాంపుల్ ఒక పేపర్ ఇది అనుకుంటే ఇది అనుకుంటే ఇటువైపు మన దగ్గర ఒక రెండు వందల ఓట్లు ఉన్నాయి, అందులో నూట పది మంది పురుషులు, నూట పది నెంబర్లు వేసుకోవాలి. ప్రింట్ ప్రింట్ ఇస్తే వెల్ అండ్ గుడ్, ప్రింట్ ఇస్తే well and good, but sometimes sometimes printed ఇవ్వకపోవచ్చు. ఇవ్వకపోతే ఇక్కడ ఇక్కడ తొంభై మంది, ఇక్కడ వన్ టెన్ ఉంది, వన్ టెన్ నెంబర్ వేసుకోవాలి. ఇందులో తొంభై మంది లేదా తొంభై ఆరు స్త్రీలు ఉండ్రు, తొంభై ఆరు నెంబర్లు వేసుకోవాలి. డయాగ్నల్ క్రాస్ చేయగానే వెంటనే పురుషుని దాంట్లో పిఓ ప్రిసైడింగ్ ఆఫీసర్ ఏం చేస్తాడు, వన్ నెంబర్ కట్ చేస్తాడు. స్త్రీ వచ్చింది, ఆమెది ఐడెంటిఫై చేయగానే డయాగ్నల్ క్రాస్ చేసి సీరియల్ నెంబర్లో సర్కిల్ చేస్తూ ఇక్కడ రాసినటువంటి లిస్టులోంచి ఒక నెంబర్ని కట్ చేయాలి. ఈ విధంగా కట్ చేసుకుంటూ పురుషులు స్త్రీల యొక్క కాస్టింగ్ పర్సెంటేజ్ ఎంత అంటే ఇమీడియట్గా చెప్పొచ్చు మనం. ఆ దానికోసం మళ్ళీ మార్కుడ్ కాపీ తీసి వన్ టూ త్రీ కౌంట్ చేయడము, ఈడ పురుషులు వీళ్ళు స్త్రీలు అని కౌంట్ చేసి ఇబ్బంది పడడం అలాంటిది ఉండకుండా ఈ ప్లాన్ చేసి పెట్టుకోండి. ఈ పని కూడా ప్రిసైడింగ్ ఆఫీసర్ చేయాలి. ఆ తర్వాత marked copy incharge, indelible incharge and ఇలాంటి స్త్రీ పురుషుల వేరియేషన్ సంబంధించి కూడా ఈ ప్రిసైడింగ్ ఆఫీసరు ఇన్ఛార్జ్. తర్వాత మార్కుడ్ కాపీ ఇన్ఛార్జ్ కూడా ఆయన. తర్వాత ఓపీఓ are APO ఆయన ఏం చేస్తారంటే ఆ చదువుతున్నటువంటి ఆ నెంబర్ను లేదా ఐడి నెంబర్ను మార్క్ చేస్తాడు. ఎక్కడ నెంబరు కౌంటర్ ఫైల్ వెనకాల రాస్తాడు, రాసుకుంటాడు. ఓటర్ ఐడి తెచ్చిండా ఇంకేదో తెచ్చిండా అది రాసుకుంటాడు. Last four digits. EPIC card అయితే ఏ నెంబర్ రాయాల్సిన పని లేదు. వేరే అదర్ దాన్ ఎపిక్ కార్డ్ తెస్తే దాని యొక్క సీరియల్ నెంబర్లో లాస్ట్ నెంబర్ రాసుకుంటాడు. తర్వాత ఓటర్ రాగానే ఓటర్ రాగానే ఆయనకి ఏమైనా ఇంకు గిట్లు ఉంటే తూడ్చేయాలి.
ఆయనకు మార్క్ చేసినటువంటి ఇంకు ఏదైనా ఉంటే ఏం చేయాలి, అక్కడ ఒక క్లాత్ ఉంటుంది, దాన్ని తుడుచుకోమని చెప్పాలి. ఈ కౌంటర్ ఫైల్స్ మీద సిగ్నేచర్ చేయించుకోవాలి, రెండింటి మీద చింపాలి, దాన్ని ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసే మెథడ్ కూడా ఖచ్చితంగా వెర్టికల్గా ఫోల్డ్ చేయాలి ఫోల్డ్ చేయాలి ఇట్లా ఫోల్డ్ చేయాలి. ఒకవేళ మీరు పొరపాటున ఇట్లా ఫోల్డ్ చేసిరు అనుకోండి, కన్ఫ్యూజన్ వస్తుంది. ఎందుకనంటే ఇక్కడ ఓటు వేసిండు ఆయన, మీరు ఇట్లా ఫోల్డ్ చేసి ఇచ్చిండు, లేదు మీరు బాగానే కరెక్టే ఫోల్డ్ చేసి ఇచ్చిర్రు, ఆయన ఇట్లా ఫోల్డ్ చేసిండు అనుకోండి, ఇక్కడ పడ్డటువంటి క్రాస్డ్ మార్కు ఇక్కడ ఇమేజ్ పడేటువంటి అవకాశం ఉంటుంది. అట్లా పడ్డప్పుడు ఏమైందంటే కొంత డైలమా అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఒక డైలమాని క్రియేట్ చేసే కంటే సింపుల్గా ఇట్లా మడత చేసి ఇవ్వాలి. ఇట్లా మడత చేసి ఆయనకు ఇట్లా ఇచ్చి, ఇట్లా ఫోల్డ్ చేసి ఇచ్చి ఆయనకు క్లియర్గా చెప్పాలి, నేను ఎట్లా మడత చేసినో ఇట్లా మంచిగా ట్రేస్ చేయాలి, ట్రేస్ చేసి ఇవ్వాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసి ఇవ్వాలి. ఆ ఇచ్చిన తర్వాత ఏం చెప్పాలంటే ఆయనకు డిస్టే ఇది క్రాస్డ్ మార్కు, ఆ తర్వాత ఈ రెండు ఇచ్చి లోపలికి పంపించి ఓటు వేసిన తర్వాత ఇట్లనే ఫోల్డ్ చేసి వచ్చి ఇగో ఈ బాక్సులు వేయాలి అని చెప్పాలి. రెండు ఓట్లు కూడా వేయాలని చెప్పాలి క్లియర్గా. కొంతమంది రెండు రెండు ఒకటేసారి ఇవ్వాలి. రెండు మేడం మనకున్న యాజ్ పర్ మన రూలు లేదు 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 మేడం మేడం లేదు, రెండు ఒకటేసారి ఇవ్వాలి, రెండు ఒకేసారి ఇవ్వాలి, రెండు ఒకేసారి తీసుకురమ్మనాలి, రెండు ఒకేసారి బాక్సులు వేయమనాలి. ఈ విధంగా చూడండి, ఓపీఓ యొక్క డ్యూటీ ఏంది? సిగ్నేచర్ చేయించాలి, బ్యాలెట్ ఇష్యూ చేయాలి, బ్యాలెట్ ఫోల్డ్ చేయాలి, క్రాస్డ్ మార్క్ ఇవ్వాలి, ఆయనని ఓటు వేయించేటట్టు చూడాలి. అంటే ఈయన పోయి చూసుడు కాదు, ఓటు వేసేటట్టు చూడాలి, ఆ బాక్స్లో మళ్ళీ పడేటట్టు చూడాలి, ఆయన జైలు పట్టుకోపోతుండా అనేది కూడా గమనించాలి. లోపలికి వచ్చేటప్పుడే ఒకటి స్పెసిమెన్ బ్యాలెట్ తెస్తాడు, డమ్మీ బ్యాలెట్ తెచ్చుకుంటాడు. ఎందుకంటే వాళ్ళు ఇస్తారు బయట, అరే తీసుకుపోయి ఈడేదుందో బొమ్మ చూసేయరా అని ఇస్తారు. సమ్ టైమ్స్ ఆయన ఏం చేస్తాడంటే తెచ్చుకుంటాడు, లోపలికి పోతాడు, ఈయన దగ్గర ఉన్నటువంటి తీస్తాడు, తీసి ఇట్లా చూసి ఈడ ఉందా ఈడ ఉందా అని దాన్ని చూసి కొడతాడు. దీన్ని ఏం చేస్తాడు, దీన్ని మడత చేసుకొని వస్తాడు, అది లో జోలో పెట్టుకుంటాడు, ఇది అందులో వేసిపోతాడు. ఆ పొరపాటు జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కా
చెక్ చేయొచ్చు కదా సార్.
మేడం స్పెసిమెన్ బ్యాలెట్స్ కూడా డమ్మీ బ్యాలెట్స్ కూడా స్వే సేమ్ కలరు సేమ్ సింబల్స్ అంత సేమ్ కొట్టిస్తారు వాళ్ళు. కాబట్టి అదే నేను చెప్పబోతున్నా.
తీసుకోనియద్దు కదా
అక్కడ మనం ఏం చేయాలంటే ఆయన దగ్గర ఎలాంటి డమ్మీ బ్యాలెట్స్ లేవు అని రూఢి చేసుకోవాలి ఫస్టే. డమ్మీ బ్యాలెట్స్ ఒకవేళ ఉంటే ఆయన దగ్గర చిత్తు కాగితాలు ఇంకేదైనా స్లిప్స్ ఉంటే తీసేసుకొని అక్కడ పడేసి రమ్మ డస్ట్బిన్లో వేసి వేసేసి పంపించాలి. ఆ తర్వాత ఆయన జేబులో, ఇప్పుడు ఒక ఆయన ఏం చేస్తాడంటే ఒకటి వేస్తాడు, ఒకటి జేబులో పెట్టుకుపోతాడు, ఆ ప్రమాదం కూడా ఉంటుంది. ఇంట్లో ఉన్నది మాత్రం ఫైనల్. మరి మన తప్పిదం జరగకుండా చూసుకోవాలి. రెండు వందలు ఉన్నాయి, రెండు వందలు అని ప్రిసైడింగ్ ఆఫీసర్ రూఢీ చేసి మనకు పేపర్ బ్యాలెట్ అకౌంట్ ఇచ్చిండు, బ్యాలెట్ అకౌంట్ ఇచ్చిండు. మనం లెక్క పెట్టేటప్పుడు ఒక దాంట్లో ఒకటి జొరిపోయింది, నూట తొంభై తొమ్మిది అని రాసినాం. అట్లా తేడా వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే మళ్ళీ ఒకసారి కౌంట్ చేయాలి. మనకు మనం ఈక్వల్ వస్తుందా లేదా అని మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎందులోనైనా twenty five twenty five bundles కడుతున్నాం కదా, అందులో ఏదైనా రెండు ఉన్నదా, ఒక దాంట్లో ఇట్లా ఫోల్డ్ చేసిన క్రమంలో రెండు కలిపి ఒక దాంట్లో ఫోల్డ్ అయి ఉన్నాయా, రెండు పేపర్లు ఇట్లా ఫోల్డ్ అయ్యి ఇట్లా మలిచిపెట్టిమా అనేది చూసుకోవాలి. అట్లా మనం రూఢీ చేసుకున్నాక అంతకంటే ముందే మనం ఏది కౌంటింగ్ ఏజెంట్స్కి మీటింగ్ పెట్టుకుంటారు ఆర్ఓ టూ గారు, అందులో చెప్తాడు క్లియర్గా ఇలాంటి వేరియేషన్స్ ఉంటే ఖచ్చితంగా ఫైనల్ బాక్స్లో ఓట్లే, అంతేగాని ఓటు పోయిందని ఇంకోటి వేపించేది ఉండదు, ఎక్కువ ఉన్నాయని తీసేది ఉండదు, అది మానవ తప్పిదం, అందులో ఉన్నదే ఫైనల్ అని చెప్తాం. కానీ ఈ వేరియేషన్ రాకుండా జాగ్రత్తగా మనం ఫస్ట్ కౌంట్ చేసినప్పుడు ఒకటి తక్కువ వచ్చింది, తర్వాత కౌంట్ చేయగానే ఇంకోటి ఎక్కువ వచ్చింది, ఆ విధంగా మాత్రం ఈ డిస్క్రిమినేషన్ ఏమంటారు దీన్ని, డైలమా అని క్రియేట్ చేయొద్దు మనం. ఆ విధంగా జాగ్రత్తగా కౌంట్ చేయాలి. నెక్స్ట్ అయిపోయింది కదా, డ్యూటీస్ అయిపోయింది కదా సార్, డ్యూటీస్ అయిపోయింది. ఇందులో ఇంకా వేరియేషన్స్ ఏమన్నా మీ ఇష్టం సార్, నేను బ్యాలెట్ ఇస్తా, అది ఇస్తా, ఇది ఇస్తా, నేను అన్నీ నేనే చేసుకోగలుగుతా అని అంటే మీ ఇష్టం అది. మేడం అక్కడ ఉన్నటువంటి పరిస్థితి, మీకున్నటువంటి ఓపీఓ మార్కుడు కాపీ కూడా నేనే చేస్తా సార్, మీరు మంచి ఇక్కడ చూసుకోండి సార్ అంటే అన్నీ ఆయనకే ఇచ్చేసేయండి. ఏముందనిలా, అందులో ఏం లేదు. పని కావాలి, పని కావాలి, అంత నేనే చూసుకుంటే ఒక యాక్టివ్ ఉన్నాడు మంచిగా భీముని లాగుండు, ఏ నేను ఏది జరిగినా నేను చూసుకుంటా సార్ అంటే హాయిగా ఇచ్చేస్తావు, అందులో ఏం లేదు. కానీ కానీ overall responsibility of the voting process is yours yours madam. ఓకేనా మేడం? నెక్స్ట్ ఇక బ్యాలెట్ బాక్స్ని సిద్ధం చేయడం, ఇది మెయిన్ ఇంపార్టెంట్. ఆపరేషన్ అనేది కరెక్ట్ చేయగలిగితే దాని అంత ఈజీ లేదు, ఏమి ఇబ్బంది కాదు. కాబట్టి దాన్ని ప్రాపర్గా ఆపరేట్ చేయడం అనేది మీరు ఈరోజు నేర్చుకొనే పోవాలి.
మనం ఏం చేయాలంటే ఫస్ట్ బ్యాలెట్ బాక్స్ని మనం ఏ ఇప్పుడు ముందు రోజే చెప్తాం కదా పోలింగ్ ఏజెంట్స్కు, ఏ ఎన్నింటికి రమ్మని చెప్తారు? సిక్స్ కాకపోతే ఇంకా ఫైవ్కి రమ్మన్నా సంతోషమే. ఎందుకంటే అంత ప్రాసెస్ అంతా మనం క్లియర్ చేసుకుంటాం.
పని చేయలేం సార్.
మనం పని చేయలేము అనుకుంటే ఆ సిక్స్కి రమ్మనండి. సిక్స్ అంటే మీ నేను నా ఉద్దేశం ఏంటంటే వాళ్ళు ఫైవ్కి రమ్మంటే వాళ్ళు సిక్స్కి వస్తారేమో అని, సిక్స్కి రమ్మంటే వాళ్ళు సెవెన్కి వస్తారు. సరే మీరు ఎట్లా చెప్పినా కానీ వాళ్ళు వచ్చిండ్రని చేయడం కాదు, వాళ్ళు రాలేదని ఆగడం కాదు. కంపల్సరీ బిఫోర్ ఫిఫ్టీన్ మినిట్స్, సెవెన్కు బిఫోర్ ఫిఫ్టీన్ మినిట్స్ మనం రెడీగా పెట్టేసేయాలి. Ready to cast, ballot box is ready to cast before quarter to seven.
ఎవరు రాకముందే సీల్ చేసి.
ఎవరు రాకున్నా మీరు ఒకరి కోసం ఎదురు చూసుడు ఉండదు. ఎవరి గురించి మీ process is very important, don't wait for anybody. Me process మీది జరుగుతూనే ఉండాలి. ఈ ఈ బాక్స్ని ఎట్లా సిద్ధం చేస్తామనంటే, బాక్స్ని మనం ఆల్రెడీ ముందు రోజే ప్రాపర్గా ఆపరేట్ చేసి ఉన్నాము, చక్కగా ఓపెన్ చేస్తాం, ఆ ఏజెంట్స్కు చూపిస్తాం. ఏజెంట్స్కు చూపించి ఏం చేస్తామంటే దాంట్లో అడ్రస్ ట్యాగ్ అడ్రస్ ట్యాగ్స్ అన్నీ నింపి పెట్టుకుంటాం. అడ్రస్ ట్యాగ్లు అందులో వేస్తాం, ఒక అడ్రస్ ట్యాగ్ అందులో వేస్తాం. వేసిన తర్వాత మనకు పేపర్ సీల్ ఉంటుంది. మనకు పేపర్ సీల్స్ ఎన్ని ఇస్తారు? త్రీ ఇస్తారు, మూడు ఇస్తారు. పేపర్ సీల్స్ మూడు ఇస్తారు. వాటి నెంబర్స్ ముందే రాసుకోవాలి. వాటి నెంబర్స్ సరే ఆర్డర్లో సీక్వెన్స్లో ఉండొచ్చు, సమ్ టైమ్స్ సీక్వెన్స్లో ఉండకపోవచ్చు. కాబట్టి మనం ఏది చేసినా రెండు చేయాలి. మనం ఎన్ని ఎన్ని ఎలక్షన్స్ ఇక్కడ సైమల్టేనియస్గా we are conducting sarpanch and ward member, both we are conducting. కాబట్టి ఏది రాసినా ఏది రాసినా రెండు రెండు రాయాలి, ఏది రాసినా రెండు రాయాలి. ఆ విధంగా మనం ఫస్టే పేపర్ సీల్ని ఆ సీరియల్ నెంబర్స్ని రాసుకొని, ఆ తర్వాత అక్కడ యూజ్ చేస్తున్నటువంటి సీరియల్ నెంబర్ను పీఓ డైరీలో రాసుకొని, ఆ పేపర్ సీల్కు మీద అంటే మనం ప్రాపర్గా ఇన్సర్ట్ చేసి దాన్ని వైట్ సైడ్ ఏమో అందరు సిగ్నేచర్ చేయాలి. మీరు మీ పోలింగ్ ఆఫీసరు లేకపోతే ఏజెంట్స్ అందరినీ సిగ్నేచర్స్ చేయించాలి. తర్వాత దాన్ని ప్రాపర్గా ఎట్లా క్లోజ్ చేస్తాం, ఎట్లా సీల్ చేస్తాం అనేది చూపిస్తాం. సీల్ చేసి క్లోజ్ చేయాలి. క్లోజ్ చేసేటప్పుడు హాఫ్ క్లోజ్ చేయాలి. హాఫ్ క్లోజ్ చేసిన తర్వాత దాన్ని మీద ఉన్నటువంటి నాబ్ని క్లో డిస్టింగ్విష్డ్ మార్క్ వేసిన తర్వాత దానికి డిస్టింగ్విష్డ్ మార్క్ వేయడం కోసం దానికి కొద్దిగా వెనకంగా ఒక అట్ట కూడా పెట్టాలి. అదంతా ఎట్లా పెడతాం అనేది తర్వాత చూపిస్తాను నేను. ఆ విధంగా సీల్ చేసి రెడీ టు ఓటింగ్ పెట్టాలి. ఇది క్వార్టర్ టు సెవెన్ వరకు పెట్టాలి. ఈ విధంగా గ్రీన్ సైడ్ పైకి ఉండేటట్టు, పైకి కనబడేటట్టు దాని మీద డిస్టింగ్విష్డ్ మార్క్ వేసేటట్టు పెట్టుకొని సీల్ చేసి మళ్ళీ మీద కూడా ఒక అడ్రస్ ట్యాగ్ రాసి సీల్ చేసి పెట్టాలి.
సీల్ చేసి పెట్టేసి రెడీగా సెవెన్ లోపు దాన్ని రెడీగా సిద్ధం చేసుకోవాలి. పిఓ డైరీ కూడా పిఓ డైరీ కూడా మనం ఏం చేయాలంటే ఏ పని ఎప్పుడు చేస్తే అప్పుడే రాసుకోవాలి. మన వాళ్ళు ఏం చేస్తారంటే పిఓ డైరీలో మూడు త్రీ పార్ట్స్ ఉంటాయి, మూడు భాగాలు ఉంటాయి. Part one, part two, part three. Part one meant for part one దేనికోసం madam? Commencement of the polling. Commencement of the polling అంటే ఆ పోలింగ్ ప్రారంభం, ఎన్నిక ప్రారంభము తెలియజేసేటువంటిది పార్ట్ వన్. దాంట్లో ఏజెంట్ సంతకాలు ఎన్నిటికి స్టార్ట్ చేస్తున్నాం ఇంకా అంత డీటెయిల్గా రాస్తాం. పార్ట్ టూ దేనికి సంబంధించింది? Very good sir is correct. Second box, part two అనేది సెకండ్ బాక్స్ కోసం. మనం ఏం చేస్తున్నామో తెలుసా? ఇప్పటిదాకా జరిగిన ప్రాక్టీసెస్ అంతా ఎట్లుందంటే, మనం పో పోలింగ్ స్టార్ట్ అయ్యే ముందు ఏజెంట్స్ని రమ్మని అన్ని పార్ట్స్ ఆయన సంతకాలు ఏడేడు ఏజెంట్ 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 అంటే అన్ని సంతకాలు చేపిస్తున్నాం. మనం ఏడేడే అడ్రస్లు ఉంటే అడ్రస్లు అన్నీ అన్నీ రాసేస్తున్నాం. ఏడేడే నెంబర్ మన సంతకం ఏంటంటే ఏడేడు అన్ని సంతకాలు పెడుతున్నాం. Part one, part two, part three నింపి అలవాడేస్తున్నాం. కానీ part two is meant for only for usage of second box. Second box use చేసినప్పుడు మాత్రమే పార్ట్ టూ వాడాలి. అది యూజ్ చేయనప్పుడు పార్ట్ టూ అసలు వాళ్ళ సంతకాలు తీసుకోవద్దు, మనం సంతకం పెట్టొద్దు, మనం అడ్రస్ ఏది రాయద్దు. తర్వాత part three meant for conclusion of the polling, end of the poll, poll ఎండింగ్ని మనం అక్కడ చేస్తాము, దాంట్లో సిగ్నేచర్ చేస్తాం. ఈ విధంగా పిఓ డైరీలో ప్రతిదీ రాయాలి. పిఓ డైరీలో ఇంకొక విషయం, ఏది పిఓ డిక్లరేషన్లో ఈ విధంగా రాయాలి. పిఓ డైరీలో మాత్రం ప్రతిదీ మెన్షన్ చేస్తూ రాయాలి. ఏది ఇప్పుడు చెప్పింది పిఓ డిక్లరేషన్, పిఓ డిక్లరేషన్. ఆ తర్వాత పిఓ డైరీ వచ్చేసి ప్రతి టైము అక్కడ మెన్షన్ చేసి ఉంటాయి, ఏ టైంకి ఏం చేస్తున్నాం అనేది పిఓ డైరీలో మెన్షన్ చేస్తూ మనం ఎంత ఏ టైంకి ఏ పోలింగ్ జరిగింది, ఏ టైంకు ఎవరన్నా విజిట్ చేసిరా, జరిగినటువంటి మెన్ ఉమెన్ కూడా మెన్షన్ చేస్తూ అవన్నీ మనం ప్రాక్టీస్ చేస్తాం మధ్యాహ్నం. ఆ విధంగా రాసుకోవాలి. తర్వాత పోలింగ్ని ఏడు గంటలకు స్టార్ట్ చేయాలి. స్టార్ట్ చేసిన తర్వాత ఇక ప్రిసైడింగ్ ఆఫీసర్ యొక్క విధులు చూస్తే ఆల్రెడీ కొన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. పోలింగ్ సరైన నిర్వహణ కోసం పిఓ ప్రిసైడింగ్ ఆఫీసర్ పూర్తి బాధ్యత వహించాలి. Whole and sole responsibility of the po polling process and polling station is presiding officer. Polling స్టేషన్లో ప్రతి కార్యక్రమం మీద పూర్తి నియంత్రణ ఆయనదే ఉంటుంది. ఆ పోలింగ్ ఆఫీసర్ ప్రిసైడింగ్ ఆఫీసర్ ఒకటి చెప్తే మళ్ళీ మీ మీ పక్కన ఉన్నటువంటి అసిస్టెంట్ కానీ లేకపోతే ఓపీఓ కానీ ఏపీఓ కానీ ఆయన ఇంకోటి చెప్పడం, అట్లా క్రాస్ అనేది కానీయకుండా చూసుకోవాలి, ఆర్గ్యుమెంట్ కానీయకుండా చూసుకోవాలి, సాఫీగా ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరిగేటట్టుగా చూసుకోవాలి. అదంతా కూడా ప్రిసైడింగ్ ఆఫీసర్ యొక్క బాధ్యత. అది స్వేచ్ఛగా నిష్పక్షపాతంగా జరిగేటట్టు చూడాలి, అది ఆయన యొక్క విధి. తర్వాత రెండు గంటలకు ఒకసారి ఓటింగ్ సరళిపై పై అధికారులకు నివేదిక కూడా ఇవ్వాల్సి ఉంటుంది. అదే విషయం మనం పిఓ డైరీలో కూడా మెన్షన్ చేయడం జరుగుతుంది. తర్వాత ఈ విధులు చూడండి, ఇప్పుడు ఎల్లాక అనుకున్నాం కదా మనం, అదే చూడండి. ఒకటో పోలింగ్ ఓటర్ల గుర్తింపు, మార్కుడ్ కాపీ బాధ్యత. ఇది అనుబంధం పేజ్ నెంబర్ వన్ థర్టీ నైన్లో ఉంది. దాంట్లో అన్ని ఓటర్లు ఏది ఐడీస్ ఏమేమి ఉన్నాయి అనేది క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. క్లియర్గా పద్దెనిమిది ఐడీలు ఉన్నాయి, అవి చూసుకోవాలి. రెడ్ పెన్తో మార్క్ చేయాలి, స్త్రీలను మార్క్ చేయాలి, అదేవిధంగా నెంబర్ను సర్కిల్ చేయాలి. ఆ విధంగా ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. నెక్స్ట్ రెండో పోలింగ్ అధికారి చెరగని సిరా బాధ్యుడు. అంటే ఇది మోడల్ కోసం పెట్టినా నేను, అంటే మేము వర్క్ కొద్దిగా షేర్ చేసుకుంటాం, అడ్జస్ట్ చేసుకుంటాం అని అంటే మీ ఇష్టం అది. మొత్తం మీద ప్రాసెస్ అనేది జరగాలి. మరి ప్రిసైడింగ్ ఆఫీసర్ ఓన్లీ అక్కడ కూర్చుంటాడు, మార్కులు కాపీ చేస్తాడు, వదిలేస్తాడంటే కాదు. ఆ ఓటర్ని గమనిస్తుంటాడు, ఆ బాక్స్లో పడేది గమనిస్తాడు. ఆ ఓపీఓకి ఇన్ఛార్జ్ ఇచ్చినాం కదా నాకేం సంబంధం లేదు కాదు, ఓవరాల్ రెస్పాన్సిబిలిటీ మళ్ళీ ప్రిసైడింగ్ ఆఫీసర్దే, అది కూడా చూసుకోవాలి. నెక్స్ట్ పని విభజన అనేది మీకు అలాట్ అయినటువంటి సిబ్బంది ప్రకారంగా మీరు చేసుకుంటారు. అది డిస్క్రిమినేషన్ ఆఫ్ ప్రిసైడింగ్ ఆఫీసర్, మీ ఇష్టం సార్, మీరు ఎట్లనే చేసుకోవచ్చు. కాకపోతే సాఫీగా ఉండాలి, వయలేషన్ జరగొద్దు. నెక్స్ట్ పోలింగ్ సమయంలో చూడండి, ఇక ఇక మనకు రెండు మూడు రకాలైనటువంటి ఓట్లు ఉంటాయి. మరి ఛాలెంజ్డ్ ఓట్లు, ఛాలెంజ్డ్ అంటే ఎవరికైనా తెలుసా మేడం? ఎక్స్ నేనే అని వస్తాడు. అయితే ఏజెంట్ ఏం చేస్తాడంటే ఆయన ఎక్స్ కాదు, ఆయన ఎక్స్ కాదు, నేను ఛాలెంజ్ చేస్తున్నా సార్, ఆయన ఎక్స్ కాదు అంటాడు. ఏది ఏజెంట్స్ ముగ్గురు నలుగురు ఉంటారుగా, వాళ్ళలో ఒక ఏజెంట్ ఏం చేస్తాడు, ఛాలెంజ్ చేస్తాడు, ఆయన ఎక్స్ కాదు సార్, ఆయన అసలు దొంగోటు వేయడానికి వచ్చిండు అని అంటాడు. అప్పుడు ప్రిసైడింగ్ ఆఫీసర్ ఏం చేయాలి, ఆయన దగ్గర ఉన్నటువంటి ఛాలెంజ్డ్ ఓట్స్ ఫీజు రిసిప్ట్ ఉంటుంది, ఆ ఫీజు రిసిప్ట్ తీసుకొని ఓ ఫైవ్ రూపీస్ ఆయన చెల్లించి, ఆ ఫీజు చెల్లించిన తర్వాత ఆ ఓటర్ యొక్క ఐడి ప్రూఫ్, ఓటర్ స్లిప్ తీసుకొని ప్రిలిమినరీ ఎంక్వైరీ చేస్తాడు. ఎట్లా ఎంక్వైరీ? మళ్ళీ ఎంక్వైరీ అంటే ఎవరి దగ్గర పోవాలి మనం? ఆ బిఎల్ఓ, తర్వాత పంచాయత్ సెక్రటరీ, అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎంప్లాయీస్ ఆఫీసర్స్ ఉంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈయన గురించి ఆరా తీస్తాం మనం. తీసిన తర్వాత ఈయన జెన్యూన్ ఓటర్ అని తేలితే ఆయనకు ఓటు ఇచ్చి ఓటు వేయించి పంపిస్తాం. పంపించేసినాం. ఒక సందర్భంలో ఛాలెంజ్ చేసిన ఆయన గెలిచిండు.
అప్పుడు ఆయన ఫైవ్ రూపీస్ ఆయనకి ఇవ్వాలి, ఆయన్ని పట్టుకోవాలి. ఎవరిని పట్టుకోవాలి? ఆ ఓటు దొంగ ఓటు వేయడానికి వచ్చినటువంటి వ్యక్తి ఆయనని తీసుకుపోయి చక్కగా ఎస్ ఎస్హెచ్ఓ ఫామ్ నింపి ఎస్హెచ్ఓకు అప్పచెప్పాలి. హౌస్ ఆఫీసర్కు, station house officer station house ఆఫీసర్కు అప్పచెప్పేసేయాలి. ఆ విధంగా ఇక రూల్ నెంబర్ రూల్ ప్రకారం వాళ్ళు ఆయనకు పనిష్మెంట్ అవన్నీ వాళ్ళు చూసుకుంటారు. ఆల్రెడీ టెండర్డ్ ఓట్ అంటే ఏంది సార్ చెప్పండి మళ్ళొకసారి. టెండర్డ్ ఓట్ అంటే ఓటు ఆల్రెడీ కాస్ట్ అయిన సందర్భంలో జెన్యూన్ ఓటర్ వచ్చి ఇది నా ఓటు, ఖచ్చితంగా నాకు ఓటు ఇవ్వాలి అన్నప్పుడు ఆ ఓటర్ను తృప్తిపరచడం కోసం మాత్రమే ఇచ్చేటువంటి బ్యాలెట్ పేపర్ను టెండర్డ్ ఓట్ అంటారు. It is not count for counting. అది బాక్స్లో వేయకూడదు. వినండి ఒకసారి, ఇది ఇంపార్టెంట్ పాయింట్స్ వినండి. టెండర్డ్ బ్యాలెట్ అనేది ఆల్రెడీ కాస్ట్ అయిన ఓటరు, ఆల్రెడీ కాస్ట్ అయినటువంటి క్యాండిడేటు ఎవరో ఓటు వేసిర్రు నా ఓటుని అని వచ్చిన సందర్భంలో ఆయన జెన్యూన్ క్యాండిడేట్ అని అనిపించినప్పుడు ఆయనకు ఓటు ఇవ్వ ఇచ్చేటువంటి ప్రాసెస్లో ఆయనని కేవలం తృప్తిపరచడం కోసం మాత్రమే ఇచ్చేటువంటి ఓటు టెండర్డ్ ఓటు. దాన్ని ఎక్కడి నుండి ఇవ్వాలి? మనకు అలాట్ అయినటువంటి బ్యాలెట్లో చివరి సీరియల్ నెంబర్ను చింపి ఇవ్వాలి. ఆయన ఓటు వేసిన తర్వాత ఎక్కడ పెట్టాలి? సపరేట్ కవర్లో. అనుబంధం ట్వంటీ త్రీలో బాక్స్లో వేయకుండా ఫామ్ ట్వంటీ ఫోర్ను ఫిలప్ చేసి ఆ స్పెషల్ కవర్లో పెట్టి భద్రపరచాలి. ఇలాంటి ఓటు ఒక్కటి పోలైనా ఏదైనా పోలింగ్ స్టేషన్లో ఒక్కటి పోలైనా ఏమవుతుంది? ఎన్నిక రీపోలింగ్ అవుతుంది. వెంటనే మనం ఏం చేయాలి? మన యొక్క హయ్యర్ ఆఫీసర్స్కు ఆర్ఓ టూకి చెప్పాలి, ఆయన జోనల్ ఆఫీసర్ గారికి చెప్పాలి. Zonal officer sir concern R O ఉంటాడు, పోలింగ్కి సంబంధించినటువంటి ఆర్ఓ ఏది స్టేజ్ వన్ ఉంటాడు. ఆయన five additional district election authority A D E A M P D O అన్నట్టు ఎంపీడీఓ ఉంటాడు. తర్వాత డిఈఏ డిస్టిక్ ఎలక్షన్ అథారిటీ మనకు ఆ విధంగా స్టెప్ బై స్టెప్ అందరికి పోతుంది. వాళ్ళ యొక్క డిస్క్రిమినేషన్ మీద ఆ పోలింగ్ రద్దా లేకపోతే రీపోలింగా లేకపోతే ఏదనేది వాళ్ళు డిసిషన్ తీసుకుంటారు. అయినంత మాత్రాన పోలింగ్ ఆపాల్సిన పని ఏం లేదు, మన పని మనం చేస్తూనే ఉండాలి. పోలింగ్ అనేది కంటిన్యూ అవుతుంది. ఈ విధంగా మనం ఇంపార్టెంట్గా భావించాల్సినటువంటిది, అసలు జరగకూడదు అనుకున్నటువంటిది ఏంది? Tendered ballot. అది మాత్రం చాలా జాగ్రత్తగా. టెండర్డ్ బ్యాలెట్ కాస్ట్ కావడానికి ప్రధానంగా ఎవరి యొక్క నిర్లక్ష్యము?
టెండర్డ్ టెండర్ అందులో.